ఆహా, వివేకమున ఇక రావులరెడ్డి గారు ఆలయ శిఖరాలు ఇతను స్మరించిన మన జన్మ ధన్యమవును గాక. దండలయ్యా దండాలు రాఘవులరెడ్డికే దండాలు. అవును దండాలయ్యా దండాలు రాఘవులరెడ్డికే దండాలు. రాఘవులరెడ్డికే రాజుగారికి 10,000 నమస్కారాలు. పో రెడ్డి వారికి.
ఎవడు నువ్వు? లోపల నా కొడుక.
పొద్దున వచ్చి నేను
ఏమిరా ఎవడు వాడు?
ఏమన్నా ఏమో
ఏనా
ఏమంటే నన్ను కొడతావాడు
నేను మర్యాదగా దండం పంటే ఎవరు వాడు అంటాడు వాడు, వాడెవరు వాడు బుడబుడకలు నా కొడుకు.
వాడు బుడబుడకులు.
ఏ ఎవడన్నా కానీ నాకు పని ఇప్పిస్తానంటే ఆ మహానుభావం చూపించు చాలు, చాలా మీద పడిపోతా
ఒరే నీ పాసన కొల్ల రే, ఆయన కదే మరి పని ఇచ్చేది నీకు?
నేను. అందుకే నేను మర్యాదగా దండ పెట్టినా, ఇంకంత మాటలు అనొచ్చనా?
ఆయనే ఆయనే నీకు పని ఇచ్చేది.
ఆ మహానుభావుడేనా?
ఆ మహానుభావుడే.
అయితే దండ పెడతానులే.
కాసులు పోతాను.
10,000 నమస్కారం.
తలారి కొత్త కొత్త చారుకుడివి
అవును,
నీవచ్చావు. మీ తండ్రి గారు ఎక్కడ పోయారా?
మా నాయన రిటైర్డ్ అయిపోయినాడు, పని చేయలేడంట, వయసు అయిపోయింది.
వయసు అయిపోయిందా? చాలా మంచివారు మీ నాయన, చాలా బుద్ధిమంతుడు, గుణవంతుడు.
నేను కూడా అంతే. మా నాయన పోలకు తప్పకుండా పని నాకు.
అవునా?
ఇంకేమే మీ మాదిరి తప్పించి తప్పించి
<laughs> లే కోడి కొయ్యగానే మా కోడలను మా భార్యను నిద్ర లేపగానే పని పనులు చేసుకుని పోయేవాడు మీ తండ్రి గారు.
ఏం ఆయనకి లేపు చేసుకొని వింటేమంట?
ఏంద్రా
అదే మీ కోడాన్లునో అమ్మను.
అంటే చిత్తుకు చెతక నూకడానికి పోతుంటారు.
అట్లనా? అమ్మ అప్పుడే ఎత్తుతాను 11 గంటలకే.
అలాంటి పనులు చేసేవాడు మీ తండ్రి గారు. నీవు కూడా అలాంటి పని చేస్తావా?
మంచిది అలాగనే.
పని చేస్తే నీకు జీతం ఎక్కువ ఇచ్చేదను మీ తండ్రి పైన.
సరే సరే.
చూస్తే మంచి వయసులో ఉండవు, మంచి పిల్లవాడివి, గుణవంతుడు, బుద్ధిమంతులాగా ఉండవు.
అవును, నమస్కారం పడండి.
మంచిదిరా. తలారి
పజనే గుర్తు చెయ్యి మాట.
ఏమని?
మంచి పసిబిడ్డ అని.
తలారి అలాగే ఈ రెండు వరకు తలారి ఈ రెండు వరకు కులవత్తిక నామకిద్దము, ఈ రెండు వరకు ధనదాన సంపద చెప్తా తెలుసుకోమరా.
తెలపండి దేవా.
అవునా? పరమటు కారా దేశమున్నాది ఓడు కొండ గలము.
ఏయ్ ఓనుకొండ పరిపాలన ఏలే ఈ రాఘవరెడ్డి పేరు చెప్పితే ఓనుకొండ నాని. ఏయ్ పాలదాగి ప్రతి పిల్లవాడి కూడా పాలదాగరా వాడ.
వాళ్ళ ఏ పసి బిడ్డలు కూడా
ఏయ్ రాఘవరెడ్డి భార్య కలదు బామ దొరసాని కదరా. తలారి పరుడు దేశం ఓనుకొండ, ఓనుకొండ పరిపాలన రాఘవరెడ్డి.
ఆ పారెడ్డి గారు ఓనుగుండ రాఘవరెడ్డి
రాఘవరెడ్డి భార్య భార్య దొరసానిరా.
మరి అవునుపా.
అవురా తలారి ఇంతే కాక ఇంకా చెప్తా ఆలకించమురా.
కాక
రామలక్ష్మణ తిరుమలవైన రెడ్డి వారికైనా నల్ల రేగడ భూములున్నాయి ఓనుకొండ మనకు. మనకు ఎక్కిన తలమా తొక్కిన తలమా కొదవలేదు కదరా మనకు. ఏలటానికి రాజ్యం ఉన్నది ఓనుకొండ మనకు. తలారి
ఆ పారెడ్డి గారు
ఏలటానికి రాజ్యం, ఎక్కడానికి ఏనుగులు, గురాలు, ఎక్కిన తొక్కిన ధనమే కలదరా.
రాజ్యము ఏనుగులు గురాలు ఎక్కిన బాగా సంపాదించినారుపా.
ఈ రెండు వరకు ఏమి తక్కువ?
ధనము దానము రక్కము రోచము ఉజ్జరు వైడూరు ఆవర్ణ పూసలు నేల గోవేదకు మన బాగా సంపాదించారు.
అవునా?
ఇంకిన్ని వండుకొని మీ నాయన శ్రీనివాసపురం మామిడి చెట్లు కావాలి పెద్ద.
కోస్తానా?
పొద్దున్నే ఆటికి రా సిటీలు తిరణాలకే కోతువా.
ఎలా?
సంవత్సరం సంవత్సరం సంచి ఎత్తుకొని నేను శ్రీనివాసపురం పంపించేస్తాను మీ నాయన.
శ్రీనివాసపురం మీద మా తండ్రి గారు కదరా, కూలి వాళ్ళని పిలుచుకోపోతాడు మామిడి చెట్లు కావలి. అంత మాత్రం మా నాయన కావలి పోతాడా?
ఎన్నుండయ్యా?
100 ఎకరాల మామిడి తోటలు, 300 ఎకరాల కొబ్బరి తోటలు, 600 ఎకరాల చిన్న తోటలు,
ఏంటి ఇది చెప్పే
ఇలాంటి తోటలు పట్టుకొని మా తండ్రి గారు కావలి పోతాడా?
600 ఎకరాలు ఉన్నాయా?
అవురా.
ఏంటి బెలగాయ చెట్లా?
ఎంత తప్పు నా కొడుకు నువ్వు.
ఏమా
రెడ్డి వారిని పట్టుకొని
బేనిసరా బేనిసరా.
బేనిసా
వెనకాల చెప్పిస్తా అంటే కుక్క చెప్తాయా? బుద్ధి రాదు ఎన్నాళ్ళైనా.
ఇట్టోరి దగ్గర అనకోకుండా ఎవరుడు
ఉందాం పో స్వామి.
మంచి వాళ్ళు అనుకున్నా కానీ చలం
తాతనైనా
తప్పు నా కొడుక.
ఎప్పుడు పనులు చేసేది మీరు అనేది మమ్మల్ని.
ఎందురా
దా ఇది
పగిలిపోతుంది, ఎక్కిచ్చేస్తాడు. TV9
ఇవి కూడా ఎక్కిస్తా.
ఏంటివా?
ఏంటివే తెలగ చెట్లు ఎక్కిస్తావా?
ఎవరోడు?
ఎక్కించు.
చెప్పు బిరువురా. మళ్ళా ఏంది నాయనా?
తలారి ఇద్దరు కాక ఇంకా చెప్తా ఆలకించబరా.
కాక అలాగనే.
7 మంది కోల సంపత్తి రెడ్డి వారికైనా 33 చంద్రబల కోముడి తీపురెడ్డి 66 రాజ్యబలకు హక్కుదారు డేరా. అలాగే 7 మంది కొడుకులు, 6 మంది కూడా సంపత్తి.
కొడుకులు
ఇద్దరు కాక ఏడా
పొడిచినా ఉంటున్నాడా? ఈడా
అని చేసుకోండి.
చూడు చూడు చూడు.
రెడ్డి వారి దగ్గర పని చేసేటప్పుడు ఇలాంటి పనులు చేసినప్పుడు పగిలిపోతుంది నా కొడుకు నీకు.
అయ్యా ఓ ఎలా ఏం చేసిన నేను?
మనుషులు వేసేది ఎవరు నేను చెప్పింది?
అంచా లోపల ముండా నువ్వు అనాల్సిన మాటేనదే కాదు.
లే ఇద్దరు రెడ్డి వారిని పట్టుకొని
ఆ గ్యాలన్ వస్తుంది మా జతకు. చూడు చూడు చూడు,
నరుకు గోవిందా గోవింద నరికేసినమ్మా.
కోస్తానా
చీటీం తిరునాళ్ళకి రామనింది అందుకే.
యాడిగా
ఎక్కిస్తా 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 ఉండు, ఎక్కిస్తా ఉండు.
కానీ ఇదే మాట మీద పెట్టుకుంటా.
లే తలారి ఇద్దరు కాక నా ప్రజలందరూ సుఖోద్యములు ఉన్నారా?
సరే పారు ఇదే. అదేమిటి పా?
ఏయ్ సుఖమామల రాజ్యమెల్లా సుఖమా అమలవురా మంత్రి సుఖమామల రాజ్యమెల్లా. ఏయ్ సుఖమనే
ఏం పా?
ఏమి నీకేం రోగమేమిరా?
పడతాడు
వానికి గ్యాస్ అయ్యి నా మీద
ఎవరు అట్లా అన్ని తలారి అంతే కాక ఇప్పుడు కుల దర్బార్ చేద్దాంరా.
కాక అలాగనే పా.
ఏయ్ కుల వస్తం గారు
ఇక్కడ పంపించేసి నువ్వేం చేస్తావు మరి?
తలారి రారిట్లా ఏమి చేస్తున్నావురా?
ఇలా పంపించి నిన్ను ఇంట్లో మాత్రం ఏంటికి ఇక్కడ పంపించింది?
ఇందులో మాత్రానికా
ఆడే చెప్పరా ఏమే, ఆడే చెప్పు, ఏడ చెప్పు, రూల్ ఆడే చెప్పు.
ఏడు ఉండాలి
ఏడుంటే
లేకుండా మాటలు రా తిరగవా బెబ్బె బెబ్బె అంటావేమ్మా.
నడుము చేస్తావు నువ్వు.
ఏం చేస్తున్నావురా?
ఖాళీగానే ఆడుకుంటాడా.
ఏడినా రైట్లా ఖాళీ కూడా ఎట్లా నీ పని వచ్చింది?
ఏం పా? ఏమే?
ఏదో పని చేయాలి వాయ్ నేర్చుకోవాలా?
ఓ ఎవరు పోయి వాడు కూర్చాను, నేను నిలబడుకోండి. ఏమైనా పని ఉంటే పని ఉంటే చెప్పు, లేదంటే లేదని చెప్పు. ఊరికూరికే నేను వచ్చినా తెచ్చేది
ఏయ్ బస్సు లాంటివా? బస్సు లాంటివా?
కాదు. పని వాడు కూర్చోను, నేను నిలబడుకోండా.
న్యూస్ ఎక్కించా, న్యూస్ ఎక్కించా, న్యూస్ ఎక్కించా.
ఏమైనా పని ఉంటే పని ఉండదని చెప్పు, లేదంటే లేదని చెప్పు. ఊరికూరికే నేను నువ్వు వచ్చినా తెచ్చేది కాదు నాకన్నా.
లే మాటి మాటి బస్సు లాంటి బస్సు లాంటి అన్నావురా నువ్వు?
రే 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 రే
ఓ బస్సులో, వాయిలపాటు బస్సులో.
వాయిలు పాడ బస్సులోనా? లేకపోతే బస్సులో అనిపించు కదరా. టీ తెప్పించి తాగండి రా.
తాగు, వస్తా అన్నావు లేక లడ్డుంట్లకో.
అయ్యో రే అయిపోయినాయంట్రా. యాల మానం తీస్తాను,
తిండి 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 చస్తా అంటావు కదరా.
అవమానం.
ఎల్ల కడుపులో తిప్పుతా అంది లడ్డుంట్లు కావాలని. మళ్ళీ వేసుకుంది దాంట్లోకి.
సార్.
అయిపోవాలి బావు కానీ ఇక్కడ నేరపన్ను.